అప్పుడే దీపాకరా నేను చెప్పినప్పుడు ఫస్ట్ ఇటు చేసిన తర్వాత నేను మళ్ళీ వాయిస్ పోయేది. ఇంతేనా ఉందా ఇంకా? ఓకేనా? స్టార్ట్ అంటే కదా. Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేసి ఉన్నాను. విజయలక్ష్మి నాటు కోళ్ల ఫారం వచ్చేళ్ళకి మా అత్తయ్య వాళ్ళు వచ్చేళ్ళకి ఆల్రెడీ చేసి ఉన్నాను. ఇది సంవత్సరం క్రితం స్టార్ట్ చేసి ఉన్నాము. అప్పుడు ఒక ఒక పుంజు రెండు పెట్టలతో స్టార్ట్ అయింది. నేనే ఐడియా ఇచ్చింది మా అత్తయ్య మామయ్య వాళ్ళకి. ప్రజెంట్ అయితే మీరు చూస్తూ ఉన్నారు కదా, ఒక యాభై నుంచి అరవై కోళ్ళ వరకు ఇప్పుడు వన్ ఇయర్లో ఇదైనా. మన సంక్రాంతి కూడాను ఒక నాలుగు పుంజుల్ని ఈ కోడి పందాలకి మేము కోడి పందాలకి అయితే మేము తయారు చేపించి అమ్మాము. వాటిలో వచ్చేళ్ళకి మూడు కోళ్ళు అయితే పందాలు గెలిచి సంక్రాంతి టైంకి. ప్రజెంట్ అయితే వీటిలో ఎక్కువగా జాతి జాతిలో క్రాసు నాటుకోళ్ళే ఉండి ప్రస్తుతానికైతే. వీటికి ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ వచ్చేళ్ళకి ఆహారం వచ్చేళ్ళకి మేము వడ్లుగా వడ్లని ఆహారంగా ఇస్తూ ఉన్నాం మేము.
బనానా చెప్పు. ఆసనను పెద్దమ్మకి చూడు.
మీరు ప్రజెంట్ వచ్చినారండి. ఈ పుంజులకు వచ్చేళ్ళకి ఒక నాలుగు నాలుగు నెలలు ఉంటాయి పిల్లలకి వచ్చేళ్ళకి. ఎక్కువగాను మేము పెంచుతున్న ప్రజెంట్ అయితే మటుకి జాతి కోళ్ళు అయితే మా దగ్గర లేవు. వాటిని కూడా ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటాము త్వరలోనే, అతి త్వరలోనే. ప్రస్తుతానికి ఎక్కువగా ఉంది వచ్చేసరికి మా దగ్గర జాతి కోళ్ళు మా దగ్గర లేవు. ప్రస్తుతం నాటు కోళ్ళు జాతిలో క్రాస్ అయితే మేము ప్రస్తుతానికి పెంచుతూ ఉన్నాము. దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి ఏమేమి చేయాలనేది దాని గురించి మేము ఆలోచిస్తూ ఉన్నాను కొంచెం.
ఈ కుక్క పేరు వచ్చేళ్ళకి మియా, మేము మియో, మా కుక్క ఈ కుక్క పేరు వచ్చే మియో. ఇదే మాకు పెంపుడు కుక్క అన్నమాట. ఇది కొన్ని పిల్లలు అయితే ఇప్పుడే ఒక రెండు వారాలు అవుతా ఉంది ఈ కోళ్ళు దించేసి. అన్నీ ఒక కోళ్ళు మట్టుకి గుడ్లు మనం ఒక ఎన్ని గుడ్లు వేస్తే ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండు మూడు గుడ్లు తప్ప అన్ని పిల్లలు అన్ని గుడ్లు అయితే పిల్లలుగా మరి మరి చేస్తామండి కోళ్ళు. ఏమంటారా, మేము ఇక్కడ చూపిస్తున్న కోళ్ళు కాకుండాను ఒక మూడు నాలుగు కోళ్ళు అయితే ఆల్రెడీ పొద్దుగుడికి వేసి ఉన్నాం గుడ్లు కూడాను. అవి కూడా కొన్ని ఒక రెండు మూడు రోజుల్లో పిల్లల్ని అయితే దించుతాయి ఇవి అవంతను. ప్రజెంట్ అయితే మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న క్లైమేట్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. వాతావరణం వచ్చేసరికి మంచు అయితే బాగా పట్టేసి ఉంది ఉదయాన్నే. ఇది వచ్చాక మా మామయ్య వాళ్ళ ఇల్లు వచ్చేసరికి ఊరి చివరన ఉండడం వల్ల పక్కనే పొలాలు, తాళ్ళు, క్లైమేట్ అయితే ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అయితే. దీనికి తోడు ఇంటి పక్కనే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంటి పక్కనే చెరువు ఉంది. ఇది ఈ గ్రామానికి సంబంధించింది చెరువు, పెద్ద చెరువు. ఇది గ్రామానికి సంబంధించింది చెరువు. దీంట్లో వచ్చేళ్ళకి చేపలను పెంచుతూ ఉంటారు. ఆరు నెలలకు ఒకసారి పెడతా ఉంటారు చేపలు. ఇక్కడ పెద్ద పెద్ద చేపలే పెంచుతారు. దాంతోపాటు మేము వచ్చేళ్ళకి ఈ ఏదైతే ఈ పందాలకు పెంచుతున్నామో పుంజులను అయితే మేము దీంట్లో ఈ చెరువులోనే ఈత కొట్టిస్తూ ఉంటాము ఉదయం పూట. వాతావరణం అయితే ఆహ్లాదకరంగా ఉండిద్ది మా మామయ్య వాళ్ళ ఇంటికాడ మటుకు. పక్కన కూడా నంతను చెట్లు ఎక్కువగాను పచ్చడి చెట్లు, తాళ్ళు. కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తేమంటే వరి పొలాలు కూడా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి చెట్టు వచ్చేళ్ళకి సేందమ్మ చెట్టు. ఇప్పుడే పూత పిందులుగా మీద ఉంది చెట్టు వచ్చేళ్ళకి.
ఎవరో మా ఇంటి దగ్గరకి అయితే మా మామయ్య ఇంటి దగ్గరకు వచ్చి ఉన్నారు. మా మియా మియాంగ్ కూడా అయితే అరుస్తూ ఉన్నాడు. మా మియాంగ్ కూడా నైట్ కాపలాగా ఉంటాడు వీడు. ఇది మా మామయ్య వాళ్ళ పెంపుడు కుక్క, ఇక్కడ చూపిస్తున్నటువంటి పెంపుడు కుక్క. ఎవరన్నా అవుట్ సైడ్ నుంచి వస్తే మటుకి అసలు రానే రానేది ఇక్కడికి. ఆ సరౌండింగ్లో ఎవరు వచ్చినా కొత్త వాళ్ళు వస్తే మటుకు. మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మేమైతే ఈ కోడి పుంజుల్ని పందెం కోళ్ళు పెంచడానికి ఇవి స్పెషల్గా చేపించినటువంటి ఇది మెటల్తో చేపించినటువంటి ఈ జాబులు అనమాట. ఇది వచ్చేళ్ళకి రెండు వేల రూపాయలు స్పెషల్గా డిజైన్ చేయించాం అనమాట. ఇది ఒక్కొక్క ఒక పుంజు వచ్చి ఒక దాంట్లో వేస్తాను అనమాట. ఈ స్పెషల్ డిజైన్ పైన వచ్చాక ఓపెన్ టాప్ అనమాట. అంటే కోళ్ళని పైనుంచి అనమాట వేస్తానికి కానీ తీస్తానికి అనమాట. ఇట్లా స్పెషల్గా డిజైన్ చేయించున్నాం అనమాట. ఈ జాబ్ వచ్చాక రెండు వేల రూపాయలు అనమాట ఒక్కొక్క జాబ్ వచ్చేయాలి అనమాట. ఈ పందెం కోడి పెంచడం స్పెషల్గా తయారు చేయించున్నాం.